సందీప్ వర్మ, నేను Telangana water plant welfare association executive మెంబర్ని. అదేవిధంగా కచ్చకల రాజేంద్ర ప్రసాద్ గారు మా ఈ వాటర్ ప్లాంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు. మేము గతంలో ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా వన్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మేము ఈ రీయూజ్ water bottles గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కానీ ఎవరు యాక్షన్ తీసుకుంటలేరు. మళ్ళీ రీసెంట్గా కూడా ఒక టూ మంత్స్ నుంచి దీనిపైన మేము అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అందరు కొత్త ఆఫీసర్స్ వచ్చారు కాబట్టి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ము మెయిన్ రీజన్ ఏంటంటే మా ఈ కంప్లైంట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా సిపి గారికి ఇవ్వడం జరిగింది, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ గారు కూడా.
ఐదు డిపార్ట్మెంట్.
ఈ ఐదు డిపార్ట్మెంట్ వాళ్ళకు ఏమని ఇచ్చినామంటే వాటర్ ప్లాంట్ ఒక్కసారి వాడిన వాటర్ బాటిల్ తిరిగి వాడరాదు, దానిపైన క్రష్ ఆఫ్టర్ the use అని చెప్పి వాటర్ బాటిల్ పైన క్లియర్గా బిస్లరీ మీద కానీ, కిన్లే మీద కానీ, అక్వాప్యూర్ కానీ, బైలీ కానీ, ఇంకా వేరే వాటర్ బాటిల్స్ పైన కార్పొరేట్ సంస్థలు ఏవైనా కానీ అది క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అది ఎందుకంటే ఇంకోసారి రీయూజ్ చేయడం వల్ల దానివల్ల ఏం సమస్య తలెత్తుతుందంటే మెయిన్గా క్యాన్సరు, స్కిన్ను, అదేవిధంగా థైరాయిడ్, అదేవిధంగా త్రోట్ ఇన్ఫెక్షను, అదేవిధంగా links and link lungs, liver, అదేవిధంగా కిడ్నీల సమస్యలు కూడా తలెత్తుతాయి.
Psoriasis,
తద్వారా ప్రజల ఆరోగ్యానికి నష్టం జరుగుతుందని మా వాటర్ ప్లాంట్ తరఫు నుంచి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ ఎన్నోసార్లు ఈ మెయిన్ ఇది ఎక్కడ జరుగుతుందంటే ఈ ప్రాబ్లము మెయిన్ వైన్స్ పర్మిట్ రూమ్లలో జరుగుతుంది. రూరల్ మెయిన్గా జరుగుతుంది, అర్బన్లో కొంత భాగంలో జరుగుతుంది. అయితే రూరల్ అర్బన్ వైన్స్ పర్మిట్ రూమ్లలో ఈ సమస్య తలెత్తుతుంది. అయితే వాళ్ళకి ఎన్నోసార్లు అవేర్నెస్ కోసం మేము వాటర్ ప్లాంట్ యూనియన్ నుంచి వాళ్ళని డిమాండ్ చేసినాం, మరి ఇట్లా చేయొద్దు అని చెప్పి అవేర్నెస్ చేసినాము. అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కూడా గతంలో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి మాకు సంబంధం లేదన్నారు, మా సెక్షనే కాదన్నారు. తర్వాత మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఇచ్చాము, మాకు సంబంధం లేదని అన్నారు. తర్వాత food మన మున్సిపల్ కమిషనర్ వాళ్ళకి ఇచ్చినాము, ఈ వాళ్ళు చూస్తామని అన్నారు.
food inspector,
ఎవరు కూడా యాక్షన్ తీసుకుంటారు. అదే సిపి గారికి కూడా ఇచ్చాము, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇది ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళకు కూడా ఇచ్చాము. అయితే ఈ నా ఈ ఈ డిపార్ట్మెంట్స్కి అన్నిటికీ ఎందుకు వర్తిస్తుంది అంటే మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు సిపి గారికి పోలీస్ కమిషనర్ గారికి ఇవ్వడం వల్ల మెయిన్ రీజన్ అంటే ఇల్లీగల్ యాక్టివిటీ, అది యాక్టివిటీ కాబట్టి క్రైమ్, అది దాని మీద యాక్షన్ తీసుకోమని మేము వాళ్ళకు ఒకటి ఇచ్చాము. అదేవిధంగా ఫుడ్ ఇన్స్పెక్టరు శానిటరీ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి మన మున్సిపల్ కమిషనర్ గారికి ఎందుకు ఇచ్చామంటే శానిటరీ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి Plastic వాడకం కూడా రీయూజ్ చేద్దాం వల్ల అలా ప్లాస్టికే వాడద్దని అంటారు, అందులో రెండు సార్లు వాడడం వల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి అట్లా ఒక సమస్య వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
plastic.
అదేవిధంగా మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి బ్రివరేజెస్ వాళ్ళ కిందకి వస్తుంది, food and beverages, so food inspector గారికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే లైసెన్స్ ఇష్యూ చేశారు కాబట్టి అది అందులోనే సమస్య తలెత్తుతుంది. ఆ లైసెన్స్ తోటి పర్మిట్ రూమ్లు కూడా నడుస్తున్నాయి కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని వాళ్ళకు కూడా చెప్పడం, వీళ్ళ వీళ్ళ వివాహాల అంటే వాళ్ళ కిందికి వస్తుందని చెప్తున్నాం. కానీ అయినా కానీ వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు.
ఒకసారి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా రైడింగ్ చేశారు, పెనాల్టీ కూడా వేశారు. కానీ అయినా కానీ వాళ్ళు పర్మిట్ రూమ్ వాళ్ళు వాళ్ళ స్వలాభాల కోసం ముఖ్యంగా ఇరవై రూపాయల వన్ లీటర్ వాటర్ బాటిల్ పది రూపాయలకు లూజ్ వాటర్ అమ్మితే లాభం వస్తుంది కాబట్టి ఐదు రూపాయలు పది రూపాయలకు అమ్ముతారు.
ఐదు రూపాయలు
పది రూపాయలకు దాని తద్వారా వాళ్ళకు సమ తలె తలెత్తుతుంది కాబట్టి ఈ ఆరోగ్య సమస్య తలెత్తుతుంది కాబట్టి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ లాభాల కోసం వీళ్ళు పబ్లిక్ ఆరోగ్యాలతో చెలగాటలు ఆడుతారు. కాబట్టి వాళ్ళ మీద తక్షణం యాక్షన్ తీసుకోమని మా welfare association, water plant association నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.
డిమాండ్
దీన్ని వెంటనే యాక్షన్ తీసుకొని ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మున్సిపల్ కా కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా మన సిపి గారు, పోలీస్ కమిషనర్ గారు కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ వీళ్ళందరూ యాక్షన్ తీసుకొని అందరు కలిసి ఏకమై వీళ్ళ యాక్షన్ వీళ్ళపైన తీసుకొని అవసరమైతే వాళ్ళ వాళ్ళు వినకుండా వాళ్ళ లైసెన్స్ మీద కూడా వెయిట్ వేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ప్రజల ఆరోగ్యం.
ప్రజల ఆరోగ్యం కాపాడాలనుకోని మేము విన్నపిస్తున్నాం.